హాయ్ అండి, నేను ఫస్ట్ టైం గోధుమ పిండిని మిక్సీ జార్లో వేసి కలుపుతున్నాను. నేను ఎక్కువగా గోధుమ పిండిని గ్రైండర్లోనే వేసి కలుపుతాను, బట్ ఈసారి ఇలా ట్రై చేద్దామని ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 గ్లాసులు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని, నేను ఇక్కడ 2 గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ కన్నా కొంచెం తగ్గించి వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా మిక్సీ పట్టేటప్పుడు లోపల పిండి అంతా కూడా ఓవర్ హీట్ అయిపోయింది, సమంగా మిక్స్ అవ్వలేదు. బట్ ఓకే, ఒక 50% వరకు కూడా మిక్స్ అయిపోయింది. నేను ఎక్కువగా చపాతీలు చేసేటప్పుడు గ్రైండర్లోనే పిండిని కలుపుతూ ఉంటాను. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తూ ఉంటాయి. కాకపోతే గ్రైండర్లో కలపడానికి మనకి చిన్నది స్టిక్ లాంటిది ఉంటది కదా, అది పెట్టి కలుపుకోవడమే. నిజంగా చెప్తున్నాను, చపాతీలు అయితే మాత్రం సాఫ్ట్గా వస్తాయి కరెక్ట్గా మెజర్మెంట్స్ మనం ఫాలో అయితే. మీరు ఎవరైనా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ విత్ ఇన్ 1-2 మినిట్స్లోనే కలుపుకోవడం కూడా అయిపోతుంది. ఇక్కడ ఇది బాగా మిక్స్ అవ్వలేదు, అందుకోసమే మరొకసారి మిక్సింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.